పాదయాత్రల సందర్భంగా అనేక విషయాలు మాకు ప్రజల తరపున విన్నపం, బాధలు సందర్భంగా ఆచంట నియోజకవర్గంలో ఒక దుర్మార్గుడు శాసనసభ్యుడిగా రంగరాజు కులాల పేరిట, వర్గాల పేరిట అవహేళనగా మాట్లాడిన సందర్భంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే కాకుండా పార్టీ కోసం చట్టాన్ని కూడా తొంగలో తొక్కి అధికారుల్ని అవమానపరిచిన సంఘటనలు చాలా కోకొల్లగా అప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. అధికారులు కూడా అధికార దుర్వినియోగం చేసుకున్న మహాగణుడు ఎవరంటే ఆచంట శాసనసభ్యుడు రంగరాజు గారని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం. ప్రజాస్వామ్యవాదిగా అప్రజాస్వామ్యవాది శాసనసభ్యుడే ఐదు సంవత్సరాలు వెళ్ళిన సందర్భంగా ఆయనకి కూడా అంతిమ గడియలు వచ్చాయి, వస్తున్నాయి, ఎన్నికల ప్రక్రియ పూర్తి అయ్యేటప్పటికీ అని చెప్పే మాటలు చెప్తా ఉన్నాం. మేము ఇవాళ ఇచ్చే ఒక పిలిపిచ్చాం. ఏమనంటే ఎక్కడైనా అధికారులు వాలంటీర్ కానీ, డ్వాక్రా గ్రూపులు కానీ, ఆఖరికి పోలీసు అధికారులు కానీ, అధికార యంత్రాంగం కానీ ఎక్కడైనా రాజకీయ పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ప్రయత్నం చేస్తే ఆ ఆఫీసుకి వెళ్ళి ముట్టడి చేయడం Bharatiya Janata party, Telugu Desam party, Y S R పార్టీకి డైరెక్ట్గా ప్రజాస్వామ్య పరిరక్షణకి యుద్ధం ప్రకటించబోతా ఉన్నాం. ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారి పేరిటే ఆ ఆఫీసులోకి వెళ్ళి కూర్చొని ధర్నాలు చేసి ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్ట్ ఇస్తాం అనే మాటను చెప్పడానికి ధైర్యంగా ఈరోజు ప్రజాస్వామ్య పరిరక్షకులుగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నుంచి ఈరోజు ప్రజాస్వామ్య పరిరక్షకులుగా మేము ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక రాజకీయానికి అంతమొందించడంలో రాజకీయ పార్టీలుగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఉమ్మడిగా ప్రజాస్వామ్య పరిరక్షకులుగా ఈ యుద్ధాన్ని ప్రకటించబోతున్నాం ఈ రాష్ట్రంలో. Okay, thank you.